అల్లూరి జిల్లాలో భారీ వర్షాలకు వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గ్రామాల మధ్య కనెక్టివిటీ లేకుండా పోయింది. దీంతో ప్రమాదకరమైన మార్గాలను ఎంచుకుని రాకపోకలు సాగిస్తున్నారు ఆదివాసీలు. జి మాడుగుల మండలం సూర్తిపల్లి దగ్గర ఒక చెట్టు కాస్త బ్రిడ్జిగా మారింది. కొమ్మలని ఆధారంగా చేసుకుని కొండవాగులు దాటుతున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా వాగులో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. అయితే ప్రత్యామ్నాయం లేకపోవడంతో చెట్టునే వంతెనగా వాడుకుంటున్నారు. ప్రతి ఏటా వర్షాకాలంలో వాగు పొంగితే రాకపోకలకి కష్టతరంగా ఉంటోందని వాగుపై బ్రిడ్జి నిర్మించాలని వారు కోరుతున్నారు.
మోగే వాడు తీసుకోమంటారా మోగే.